నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వీవ్స్ బై మాధురి. ఇక్కడ నుంచి ఈరోజు అన్నీ కూడా శ్రావణ మాసం స్పెషల్గా పట్టు శారీస్.
అవును.
నీ నుంచి పట్టు వచ్చాయి.
ఇప్పటి నుంచి ఒక కంటిన్యూస్ 4 ఎపిసోడ్స్ పట్టే చేద్దాం మ్యామ్.
ఓ
బనారస్, కంచి, చందేరి అలా డిఫరెంట్గా.
మంచిదే కదండి హాయిగా మనకి, ఎందుకంటే హ్యాండ్లూమ్ డైరెక్ట్ వీవర్స్ నుంచి వస్తాయి, మంచి క్వాలిటీ కూడా మనకి దొరుకుతాయి. మరి ఆ చీరలు ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇవైతే అంటే నా దగ్గర అయితే మ్యామ్ ఈ ప్యూర్ జరీ కాబట్టి 10,000 నుంచి 35,000 వరకు ఉన్నాయి మ్యామ్.
అచ్చా, ఇప్పుడు మనం ఆ రేంజ్లో చూపిస్తున్నాం శారీస్.
ఆ రేంజ్లో చూపిస్తాం శారీస్.
సో మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, చూడండి. మీకు చక్కగా నచ్చితే ఒకసారి స్టోర్ను కూడా మీరు విజిట్ చేసి చూసుకుని చక్కగా పర్చేజ్ చేయండి. బాగుంటే ఇంకా నలుగురికి చెప్పండి, అంతే కదా.
అంతే మ్యామ్,
ఎందుకంటే తను హ్యాండ్లూమ్స్ డైరెక్ట్ వీవర్స్ తోటే ఇంకా అంతా కూడా వేరే వేరే చోట తేవడం, వెండర్లు తీసుకురావడం ఇవి ఏమి ఉండవు. ఇంకా డైరెక్ట్ ఆ వీవర్ దగ్గరికి వెళ్ళడం, ఎన్ని కావాలని. ఒకవేళ వాళ్ళు తక్కువకి ఇవ్వకపోయినా కూడా ఆ ఉన్నదే. అంటే ఒకటండి, ఇక్కడ ఒక 500 చీర 200 చీర కొంటే ఒక రేటు ఉంటుంది, వీళ్ళు ఒక 10, 20, 50 తీసుకొస్తే ఒక రేటు ఉంటుంది.
అంతే మ్యామ్, ఎగ్జాక్ట్లీ.
అంచేత మాధురి దగ్గర రేట్ ఎక్కువ, పక్కన తక్కువ అని అనకండి, ఎందుకంటే ఈ సమస్య అందరి దగ్గర ఉంటుంది.
అలా చూసినా మ్యామ్ షోరూమ్స్ కంటే మనీ తక్కువ ఉంటాయి.
మీదే తక్కువ, అవును
వాళ్ళు వేసే మార్జిన్స్ మనం వేయం కదండి మ్యామ్.
తప్పదులే, ఎందుకంటే షోరూమ్ మెయింటైన్ చేయాలి, ఒక 20 మంది జనం.
అంటే వాళ్ళ మెయింటెనెన్స్, నేను అదే చెప్తున్నాను, మనం వేసే రేట్లు వాళ్ళంత ఉండవు, ఎందుకంటే వాళ్ళ మెయింటెనెన్స్ వేరుంటుంది.
అవునమ్మా, అవును వేరు. కానీ ఫస్టే మంచి కలరు,
ఈ మంచి కలర్ మ్యామ్, మీరు జరీ కూడా చూడొచ్చు, ఇది ప్యూర్ జరీ, సిల్వర్ జరీ, ఇది చేంజ్ అవ్వదు అసలు కలర్.
ప్యూర్ జరీ ప్లస్ గమ్ లేదు, మెత్తగా ఎంత బాగుందో చూడండి చీర, టిష్యూలెస్ చాలా బాగుంది.
ఇది టిష్యూ లెస్ మ్యామ్, అందుకే ఇలా ఉంది. టిష్యూ లేని పట్టు చీర ఇది ప్యూర్.
బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది, అచ్చా రన్నింగ్ వచ్చింది.
బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది ప్లెయిన్.
కావాలంటే ఏదైనా కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు, లేదు ఇలా ట్రెడిషనల్ పట్టు చీరలా కట్టుకోవచ్చు.
మనం ఏదైనా కుట్టించుకోవచ్చు మ్యామ్, కావాలనుకుంటే కట్టుకోవచ్చు.
చాలా బాగుంది, ట్రెండ్ అయ్యి.
ఇప్పుడు ఇవి మళ్ళీ ట్రెండ్ అయ్యాయి అందుకని.
ఒకప్పుడు మా పెళ్ళిళ్ళ టైం చీరలు ఎక్కువ కాంట్రాస్ట్ ఉండేవి కాదు.
అప్పుడు ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి అవే కలర్.
చాలా బాగుందండి శారీ కలర్ అయితే. మరి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో, మామూలుగా అయితే మంచి కలర్ అండి, నెమలి కంఠంలో ఉండే కలర్కి కొంచెం లైట్.
మంచి నెమలి పింఛం కలర్ అంటాం, కొంచెం
దీనికి రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది, చక్కగా బుటీస్ కూడా చాలా బాగున్నాయి.
బుటీస్ వచ్చాయి మ్యామ్.
ఎంత ఉందమ్మా?
ఇది 10,000 మ్యామ్.
10,000. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంకా మాధురి గురించి మీ అందరికీ తెలుసు కాబట్టి నచ్చిన వాళ్ళు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. నెక్స్ట్ సారీ ఇంకా బాగుంది కదా, బ్రైడల్ చాలా బాగుంది.
ఇది బ్రైడల్ది మ్యామ్. బ్రైడల్కి అయితే బాగుంటుంది ఇది, మంచి lilac shade, all over meenakari వచ్చింది. మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది మ్యామ్.
ప్లెయిన్ మొత్తం ఫుల్ జాల్లా ఇచ్చేసాడండి శారీ అంతా.
ఫుల్ ఆల్ ఓవర్ ఉంటుంది మనకి.
తర్వాత Kanchi border, big border వచ్చింది,
big border ma'am, ఇది 10 ఇంచెస్ బార్డర్ ఉంటుంది, పట్టు బై పట్టు ప్యూర్.
పట్టు బై పట్టు. మీకు బ్లౌజ్ చక్కగా ఇలా వస్తుంది, చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
బ్లౌజ్ ఇది 14,000 మ్యామ్.
14,000. ప్రత్యేకించి పెళ్లి కూతురు కోసం.
అవును, అంతే బ్లూ
ఈ కలర్ చూడండి, రేర్గా దొరికే కలర్ కదా, అసలు మనకు మామూలు తొందరగా దొరికే కలర్ కూడా కాదు, దొరకదు.
పట్టులో ఈ కలర్ కొంచెం తక్కువే వస్తున్నాయి, రేర్గా వస్తుంది.
అవును, చాలా బాగుంది. అందులోకి సిల్వర్ వీవింగ్ ఏమో అందంగా కనిపిస్తుంది చీర, చాలా బాగుందండి.
సిల్వర్ వీవింగ్ అందంగా కనిపిస్తుంది మ్యామ్ మనకి.
ఇది కూడా 14 అనుకుంటా.
ఇది కూడా 14,000 మ్యామ్.
నెక్స్ట్ ఇంకా బాగుందండి. ఇప్పుడు ఏమంటారు, ఖాదీ చీర క్యాన్సిల్ చేసి పట్టు చీర కొనాలేమో.
ఇవి బార్డర్లెస్ బార్డర్లెస్ కంచి మ్యామ్. ఇది మంచి గ్రీన్కి ఇది మంచి పింక్ కాంబినేషన్, కల్నెత్త చాలా బాగుంది.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ప్లస్ కల్నేతలా వచ్చింది, చిన్న చిన్న బుటి, పళ్ళు మంచి రిచ్గా వచ్చింది, చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
దీనికి బ్లౌజ్ ప్లే ఇది 18,000 మ్యామ్.
18,000.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, మనం ఏ వర్కైనా చేయించుకోవచ్చు.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టుపై పట్టు.
మీరు సిల్క్ ఇలా థ్రెడ్ ముట్టుకుంటే కూడా మనకి తెలిసిపోతుంది మ్యామ్ ఇది ఫ్యాబ్రిక్.
అవును, చాలా బాగుందండి శారీ, డిఫరెంట్ శారీ. అంటే ఇవన్నీ కూడా ఆపాత మధురాలు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే కొత్త నీరు వస్తే పాత నీరు పోతుంది, లేకపోతే కొత్త హీరోలు వస్తే పాత హీరోలు వెళ్ళిపోతారు. ఇటువంటివి ఇక్కడ వర్తించవండి. ఎందుకనంటే ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటే వస్త్ర ప్రపంచంలో అంత మనగలుగుతూ ముందుకెళ్తారు. ఇప్పుడు కొన్ని షాపులు ఏళ్ల తరబడి చేస్తున్నారంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్, కొన్ని కొన్ని వాటికి ఎక్స్పీరియన్స్ అనేది మస్ట్, అది కొంచెం మనం తెలుసుకోవాలి.
అవును మ్యామ్.
అలాగే మనం ఒక చోట ప్రమోషన్ చేస్తున్నాం, ఒక చీర గురించి చెప్తున్నామంటే చీర క్వాలిటీ తెలియాలి, ఆ దాంట్లో ఉన్న జరీ తెలియాలి. ఇప్పుడు వీళ్ళు ఏదో చెప్తారు, నేనైతే ఖచ్చితంగా వీళ్ళందరితో జర్నీ చేసి చాలా తెలుసుకోవడం వలన ఇది ఏం జరియో కూడా నేను చెప్పేయగలుగుతాను. ఇప్పుడు అమ్మాయి 18 అనగానే ఖచ్చితంగా అంతవరకు ఉంది, ఎందుకంటే ఆ జరీ అది చూసి నేను ఖచ్చితంగా చెప్పేయగలను. అలా కొంతమంది సహకారంతో ఇప్పుడు మాధురి ఉందంటే నన్ను కలకత్తా కానీ జైపూర్ కానీ ఇవన్నీ తీసుకెళ్ళటానికి చాలా డబ్బు ఖర్చు అయ్యింది. నిజం చెప్పాలంటే దాని మీద ఈ అమ్మాయి వ్యాపారము చేయలేదు, ఏమీ లేదు, చెరో 50 పాడు చేసుకొచ్చాం. కానీ ఒక బగ్రూ ప్రింట్ అనేది ఎలా తయారవుతుంది, ప్యూర్ జరీ కోట ఎలా తయారవుతుంది, అవి తెలుసుకోవడం వల్ల ఏమైంది అంటానంటే కాన్ఫిడెంట్గా చెప్తాను నేను. ఎంత ధైర్యంగానైనా ఎక్కడికి వెళ్ళినా ఈ జరీకోట అవునా కాదా, ఎంత రేటు వేసుకున్నారు, ఇవన్నీ కూడా నేను చక్కగా చెప్పగలుగుతాను.
అవును మ్యామ్.
అందుచేత ఇక్కడ పాత నీరు కొత్త నీరు, కొత్త వాళ్ళు పాత వాళ్ళు అని ఉండదు, ఇందులో ఎక్స్పీరియన్స్ అనేది మస్ట్.
అవును మ్యామ్. ఇందులోనే ఇంకొక
చాలా బాగుంది అసలు ఆ చీర అయితే, నెమలకంఠం రంగుకి ఆ బ్లౌజు సూపర్ ఉందండి శారీ,
చాలా బాగుంది. ఇది సేమ్ అదే గ్రేకి బ్లూ మ్యామ్. ఇది పట్టు బ్లౌజ్.
పట్టు బ్లౌజు చాలా బాగున్నాయి రా చీరలు, చాలా బాగున్నాయి అసలు కదా.
క్వాలిటీ లైట్ వెయిట్ చూసారు కదండి మ్యామ్, టిష్యూ ఉండదు. మన ప్యూర్ వచ్చేటప్పటికి ఇట్లా ఉంటాను.
అవును, పట్టు ప్యూర్ పట్టు వచ్చిందండి, టిష్యూ లేదు, వితౌట్ బార్డరు, సింపుల్గా అలా క్లాస్గా కావాలి మాకు అనుకుంటే మీరు వెళ్ళిపోవచ్చు ఈ చీరకి.
ఈ కట్టుకోవచ్చు.
ఇది కూడా 18.
18 మ్యామ్. ఇది కూడా టిష్యూ లేదు మ్యామ్.
మాధురి నుంచి వచ్చే హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ ఎంత బాగుంటాయో ఇవి కూడా అంత బాగున్నాయండి. పట్టు కూడా బాగా ఓపిక్గా సెలెక్ట్ చేసావు.
ఇది కూడా టిష్యూ లేదు మ్యామ్. తిరగడం మామూలుగా అవ్వలేదు మ్యామ్. మొన్న ఈ ఎండలకి చచ్చిపోయాం ఆ వేడికి.
అవును అవును బా, కానీ వెడితేనే మంచివి దొరుకుతాయి,
వెళ్తేనే మ్యామ్, మనం ఆన్లైన్ అనేది అసలు ఎప్పుడు వర్కౌట్ అవ్వదు. వీటిలో ఏ శారీ అయినా ఇదని కాదు, మనం ఏదైనా పర్సనల్గానే తెచ్చుకుంటాం.
వర్కౌట్ అవ్వదు కలర్స్.
ఎందుకంటే కలర్స్ మారుతాయి, క్వాలిటీ ఒకటి వస్తుంది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి మనకి.
మనం వెడితే చూసుకుని చాలా దగ్గరుండి తెచ్చుకోవచ్చు అండి.
తెచ్చుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది, రిచ్ పళ్ళు ఎంత బాగుందో అసలు, పళ్ళు కోసమైనా మనం డబ్బులు ఇవ్వచ్చు, అంత బాగుంది.
ఇది కూడా రిచ్ పళ్ళు, మంచి శారీ అంతా కూడా చక్కగా ఇలా చెక్స్ బుటీస్ వచ్చాయి మ్యామ్.
చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది కూడా 18 మ్యామ్.
18లో. అసలు కొత్త డిజైన్స్ అండి, మనం రెగ్యులర్గా చూసే పట్టు చీరలు కాదు, డిజైనర్ శారీస్లో డిజైనర్ అని కూడా నేను అన్నాను, ఆపాత మధురాలు అంతే, ట్రెడిషనల్ లుక్ తోటి ఉన్న శారీస్.
బ్లౌజ్ కూడా ఇలా చెక్స్ వస్తుంది. ట్రెడిషనల్ కాంజీవరం మ్యామ్ ఇవి.
నెక్స్ట్ శారీ కూడా పీచ్ వచ్చిందండి.
ఇది అసలు కంచిలో ఇవి ఇప్పుడు బాగా ట్రెండింగ్, టెంపుల్ బార్డర్స్ వచ్చేసి.
పీచు పింక్ లాగా. ఒకప్పుడు మేము బాగా కట్టేసింది మీకు దీని మీద చెక్స్ తోటి వచ్చేదమ్మా. ఈ టెంపుల్ బార్డర్ వచ్చి మొత్తం దగ్గర దగ్గర చెక్స్ వచ్చేవి.
అవును మ్యామ్, చెక్స్. అవును, <chuckles> చాలా మంచి పీచ్కి ఇది ఒకలాంటి కాపర్ సల్ఫేట్ బ్లూ వచ్చింది, చాలా బాగుంటుంది మ్యామ్, ఇది కట్టుకోవచ్చు.
కానీ ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది. అలా అని పెళ్లి కూతురుకు కూడా చాలా బాగుంటుంది. మనం తల్లి అత్తగా అలా కట్టుకోవచ్చు, లేకపోతే మనం ఎవరి ఫంక్షన్కైనా వెళ్ళినా కట్టుకోవచ్చు.
అవును మ్యామ్,
చూసారు కదా, ఇందులో ఎల్లో థ్రెడ్ ఈ పింక్ రెండు పెట్టుకుని చీరను వేసుకుంటూ వచ్చారు.
కలనేత కలరు, అందుకని పీచ్ వచ్చింది మ్యామ్ మనకి.
సూపర్ శారీ. ఎంత ఉందమ్మా ఇది?
ఇది కూడా 18 మ్యామ్.
అంతే. మళ్ళీ పట్టు అని కొంచెం అసంతృప్తితోనే వీడియో స్టార్ట్ చేసిన మాట అయితే నిజమండి, కానీ ఇంత బాగుంటాయి అనుకోలేదు.
<chuckles> ఇది
ఇప్పుడు మనం చూసిన పీచు దానికి ఇలా వచ్చింది డిజైన్.
సేమ్ వైలెట్కి అది ఇంకో కలర్ కాంబినేషన్ మ్యామ్. ఇది
చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉందండి.
మనం ఇలా కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే ఇదంతా హ్యాండ్లూమ్ మ్యామ్. ఈ థ్రెడ్స్ చాలా కామన్గా వస్తాయి హ్యాండ్లూమ్స్లో మనకి.
హ్యాండ్లూమ్, అవును, చాలా బాగుంది. ఇలా వస్తుందండి. అంటే ఇవి లేకపోతే హ్యాండ్లూమ్ అని కాదు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ట్రిమ్ చేసేస్తున్నారు, కొంతమంది ఇస్తున్నారు.
ఈ మధ్య కాలంలో ట్రిమ్ చేస్తున్నారు అని.
ఇది కూడా అంతేనండి, కలర్ కాంబినేషన్ బ్యూటిఫుల్గా ఉంది.
చాలా బాగుంటుంది మ్యామ్.
మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, మిగిలిన వివరాలు మాధురితో మాట్లాడుకోండి.
<laughs>
అసలు ఇదెంత బాగుంది, బా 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 బా.
ఇది హాఫ్ వైట్కి పింక్ మ్యామ్.
నువ్వు ఫైనల్గా ఒక రేట్ చెప్పే కొనుక్కుంటాను.
ఇదైతే తప్పకుండా మ్యామ్, మీకు కూడా. ఇదైతే తలంబ్రాలు అప్పుడు అట్లా కడితే ఎంత అందంగా ఉంటుందో మ్యామ్.
నిజంగా చాలా బాగుందండి. అవునా, అలా కట్టుకోవచ్చు మనం. ఏదైనా దేవాలయానికి, తిరుపతి అది మేము తిరుపతి దర్శనం దొరికినప్పుడల్లా వెళ్ళిపోతూ ఉంటామండి.
మామూలుగా అయినా గుళ్ళకి వెళ్ళినప్పుడు చాలా బాగుంది.
నిజంగా నాకు కొన్ని కొన్ని పట్టు చీరలు చూస్తే ఆ తిరుపతి క్యూ లైను, స్వామివారి దర్శనం అంటే అంత పవిత్రంగా అనిపిస్తుంది.
అవును మ్యామ్, అదైతే కరెక్ట్,
కొన్ని కొన్ని అంతలా చెప్పలేమండి. అది పట్టు పీతాంబరం అంటే ఆ ఫ్యాబ్రిక్ పట్టుకున్నప్పుడే ఆ ఫీల్ వస్తుంది.
అది తెలుస్తుంది. అవును మ్యామ్, ఎగ్జాక్ట్లీ.
ఇది కూడా చాలా బాగుందమ్మా, బ్యూటిఫుల్ శారీ.
చాలా బాగుంటుంది ఈ కలర్.
ఏ చీరకు ఆ చీర అండి, చాలా బాగున్నాయి. చూసుకోవచ్చు కూడా మీరు, హాయిగా వచ్చి చూసుకుని మీకు నచ్చింది తీసుకోండి.
చూసుకోవచ్చు మ్యామ్. ఇది బార్డర్లెస్ మ్యామ్, చూసారు కదా, కాపర్ సల్ఫేట్.
ఇది చాలా బాగుంది. నేవీ బ్లూలో ఇంకో కలర్ కలిసిందండి, కలనేత
అదే మన నెమలి పింఛము నావీ బ్లూ కలిస్తే ఇట్లా వస్తుంది మ్యామ్.
అలా వచ్చింది.
ఇది
ప్లస్ మళ్ళీ చెక్స్ కూడా చాలా చక్కగా, లైన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు.
లైన్స్, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ వచ్చింది.
పళ్ళు రిచ్గా వచ్చిందండి, బ్లౌజ్ కాంట్రాస్ట్. అసలు ఎంత బాగుంది చీర. ఇలా ప్రస్తుతం మార్కెట్లో లేవండి డిజైన్స్.
లేవు మ్యామ్.
ఇలా వస్తుంది చీర అంతా, ఇలా వస్తుంది.
శారీ అంతా ఇలా వస్తుంది మనకి.
బ్యూటిఫుల్ శారీస్, 18,000.
18,000. ఇది కూడా మ్యామ్.
ఇది ఇంకా బాగుంది అమ్మలు కదా, పాత మోడల్కి వెళ్ళిపోయావు.
పైన కింద ఇలా డిఫరెంట్ బార్డర్,
చాలా ఓపిక్గా సెలెక్ట్ చేసావు. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా మీనాకారి వర్క్లు అలా ఫ్యాన్సీ ఫ్యాన్సీగా ఉంటున్నాయి.
ఆల్ ఓవర్
ఇవన్నీనండి నిజంగా ట్రెడిషనల్ కంచిపట్టు. అసలు ఇది కడితే కంచిపట్టు అని మనకు ఒకప్పుడు అర్థమయ్యేది.
అయ్యేది.
ఇప్పుడు ఏమైపోయిందంటే మనకి మీనాకారీలు ఇవన్నీ పిచ్చిగా టిష్యూలు వచ్చేసి కంచిపట్టు కట్టిన ఫీల్ రావట్లేదు.
టిష్యూస్ వచ్చేసి రావట్లేదు.
ఇది బాగుంది, మళ్ళీ బార్డర్ కూడా రెండు వైపులా చాలా బాగా ఇచ్చారు.
బార్డర్ కూడా చాలా డీసెంట్గా వచ్చింది.
ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది కూడా 18 మ్యామ్. మనకు బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది.
18. ఇది బ్లౌజ్. ఆహా, ఇదే బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మ్యామ్.
ఇది చీర అయితే అసలు చూడండి ఎంత బాగుంది.
యా,
లోపలంతా కూడా మొత్తం ఇంటర్లాక్ వీవింగ్. నన్ను అడిగితే తక్కువే అని కూడా చెప్తాను, రేటు కూడా
తక్కువే మ్యామ్. అంటే యాక్చువల్గా ఈ వీవర్ వచ్చేసి నల్లి సిల్క్స్కి ఇస్తాడు కాబట్టి అథెంటిక్ కాంజీవరం. ఆ నల్లి సిల్క్స్ మన బేగంపేటలో ఉన్న ఆ స్టోర్కి ఇచ్చేవాళ్ళు వీవర్స్.
కాంచి అచ్చా అచ్చా. నల్లి సిల్క్ స్టోర్కి ఇచ్చేవాళ్ళు అండి, మన వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ అయిపోతుంది.
అదే అంటే చెప్తున్నాను మ్యామ్, క్వాలిటీ వీవర్ నుంచి వచ్చి.
అది అంటే పెద్ద పెద్ద స్టోర్స్ వాళ్ళకి ఇచ్చే వీవర్ నుంచి వచ్చిన ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు. నేను గమనించి చూసుకున్న దాన్ని బట్టి చూస్తే ఆ ఫ్యాబ్రిక్ కానీ ఆ జరీ క్వాలిటీ అన్నీ చూసినప్పుడు 25 to 30 ఆ రేంజ్ ఉన్నవండి. ఒక రకంగా 18 అంటే పాపం ఈ పిల్ల బాగానే ఇస్తున్నట్టే. మీకు నచ్చితే తీసుకోండి. ఇది కూడా బాగుందమ్మా, చాలా బాగుంది.
ఇది కూడా బాగుంటుంది మ్యామ్, మంచి కలర్.
అసలు ఏ చీరకు ఆ చీర, పాత మోడల్స్ ఏమో భలే ఉన్నాయి చీరలు అయితే.
వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటాయి మ్యామ్ ఇవి.
కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్.
టిష్యూస్ ఉండవు కాబట్టి లైట్ వెయిట్ వస్తాయి. ఇది కూడా మంచి బాటిల్ గ్రీన్కి పింక్,
ఇది కూడా చాలా మందికి గుర్తొస్తుందండి, ఎందుకంటే దగ్గర దగ్గరగా గోల్డ్ మొత్తం వీవింగ్ తోటి వచ్చి ఇంతంత పళ్ళు అంత బార్డరు, ఒకప్పుడు బాగా ట్రెండింగ్ ఈ చీరలు.
చిన్న చెక్స్. అవును మ్యామ్.
ఎంత బాగుందో లోపలండి, చూసారు కదా, లోపల బయట ఒకలానే ఉంది అసలు.
బ్లౌజ్ ఒకటేలాగా ఉంటుంది మ్యామ్ అసలు.
ఎంత బాగుందో. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
ఇది 18,000 మ్యామ్.
18,000. నెక్స్ట్ ఇంకా అద్భుతంగా ఉన్న చీర వస్తుందండి, ఎంత బాగుందో అసలు కదా, చాలా బాగుంది.
ఇది మనం లక్స్ గ్రీన్ అంటాం కదా మ్యామ్, ఆ కలర్కి బేబీ పింక్.
లక్స్ గ్రీన్కి బేబీ పింక్ ఇచ్చారు, బార్డర్ మళ్ళీ ఈక్వల్గా రెండు వైపులా కూడా ఈక్వల్గా వచ్చింది. పళ్ళు అసలు ఏ చీరకు ఆ చీర అలా తాకాలనిపిస్తుంది, అంత బాగున్నాయి.
చాలా బాగుంటాయి మ్యామ్ ఇవి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. చాలా వరకు కూడా ఈ అమ్మాయి ఏంటంటే మంచివి తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటుంది.
అవును
అలాగే మీకు చాలా వరకు సిల్క్ మార్క్ ఉండేవి చూసుకుని ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటుందండి.
అవును మ్యామ్.
సో మీరేంటంటే హాయిగా, నాకైతే చాలా బాగా నచ్చాయి, ధర కూడా చాలా రీజనబుల్గా అనిపించింది. మీకు ఏమైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ నిరభ్యంతరం, అంటే ధర మీకు నచ్చేస్తే నిరభ్యంతరంగా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
క్వాలిటీలో మాత్రం కాంప్రమైజ్ అవ్వము.
క్వాలిటీ అసలు బాగుంది, చాలా బాగుంది. నేను ఇంతలా చెప్పాను కదా, మీకు తెలిసిన విషయమే. సో ఇక మరి నెక్స్ట్ శారీస్ చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ మంచి గంధం కలర్లా ఉంది చక్కగా, చాలా బాగుందండి.
గంధం కలర్కి మంచి సీ గ్రీన్ మ్యామ్.
ఇలా వస్తుంది శారీ, ఎంత బాగుందో.
సరే,
రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చిందండి.
చాలా మంచి
నేనైతే నా అంచనా తప్పు కాకపోతే 32 తక్కువ కాకుండా అమ్ముతారమ్మా. చాలా బాగుంది.
షోరూమ్స్లో ఉంటాయి మ్యామ్.
అంటే ఇక షాపుల వాళ్ళు అన్నీ ఉంటే మనం ఏమనలేం, కానీ మన దగ్గర అయితే రీజనబుల్గా ఉంది కంచిపట్టు.
వాళ్ళ మెయింటెనెన్స్ వేరు కదండి మ్యామ్. 18 ఇవన్నీ.
ఇది అసలు మాటలు లేవండి, అంత బాగుంది చీర కదా.
పీచ్కి బ్లూ మ్యామ్ ఇది.
పీచుకి బ్లూ ఇచ్చారు, అసలు
ఆ శారీ కూడా మీరు అక్కడ చూస్తే కలనేత కలర్ ఎంత క్లియర్గా తెలుస్తుంది మ్యామ్.
చాలా బాగుంది, చాలా బాగుందండి.
ఇక్కడ ఈ సిల్క్ థ్రెడ్ మనం టెస్ట్ చేసుకోవచ్చు మ్యామ్, ప్యూర్ అవునా కాదా అని, బర్న్ టెస్ట్ ఎప్పుడైనా.
అవును అవును. ఇదైతే ఈ సారికి వదిలేస్తున్నాను కానీ లేకపోతే నేను కొనుక్కుంటానండి నిజంగా కూడా, అంత బాగుంది చీర. చక్కగా బుటీస్ వచ్చి బార్డర్ కూడా మంచిగా వచ్చి, మన మిడిల్ ఏజ్కైనా సరే పిల్లలకైనా సరే ఎవరికైనా కూడా బాగుండే చీర అండి.
ఇప్పుడు మ్యారేజెస్లో కూడా పెళ్లి కొడుకు వాళ్ళ మదర్స్ అట్లా కూడా కట్టుకోవచ్చు మ్యామ్. ఇది చాలా బాగుంటుంది కలర్.
చాలా బాగుంది అసలు శారీ. ఇది కూడా 8.
18 మ్యామ్.
Bridal sari చాలా బాగుంది.
bridal ma'am. ఇక్కడ నుంచి ఇంకా బ్రైడల్
అంతకుముందు మనం ఏంటంటే సెల్ఫే చూసాం, కానీ సిల్వర్ వీవింగ్ క్రీపర్ వచ్చిందండి, సిల్వర్ బోర్డరు, సిల్వర్ పళ్ళు అలా వచ్చింది. ఇది ఏంటంటే పెళ్లి కూతురికి ఇలా మంచిగా కనిపించాలి కదా, బ్రైట్గా గోల్డ్ ఎక్కువ ఇచ్చారు.
డిఫరెంట్ బ్రైట్గా ఉంటుంది మ్యామ్. ఇది ఫొటోస్కి కూడా ఇది బాగా పడుతుంది.
ముఖ్యంగా అసలు పళ్ళు అమ్మ ఎంత బాగుందో, జరీ చాలా బాగుంది.
చాలా బాగుంది మ్యామ్.
ఇప్పుడు కంచి నుంచి ఎంత దూరం వెళ్ళాల్సి ఉంటుంది నువ్వు?
80-85 దాకా ట్రావెల్ చేసాం మ్యామ్ మేము కంచి నుంచి.
85 దాకా ట్రావెల్ చేయాలి. ఓకే ఓకే. వాళ్ళ ఆయన తనే వెళ్ళిపోయారండి, లేకపోతే నన్ను పిలవలేదు ఈ పిల్ల, పిలిచుంటే నేను వెళ్ళేదాన్ని. నెక్స్ట్ టైం మాత్రం నన్ను
అంటే అప్పుడు మీరు లేరు మ్యామ్, నేను వెళ్ళినప్పుడు యుఎస్లో ఉన్నారా?
అదే అక్కడికి వెళ్ళాం, ఈశ్వరుడి దగ్గర చార్ధామ్ యాత్రలో.
కాదు, చార్ధామ్ యాత్రకి వెళ్ళారు.
అయినా మేలో రాలేనులే, తప్పకుండా వెళ్తానండి.
ఆహో ఎండలు.
మేమిద్దరం చాలాసార్లు అనుకున్నాము, కానీ క్వాలిటీ చూసిన తర్వాత నాకు ఖచ్చితంగా వెళ్ళాలనిపిస్తుంది. చాలా బాగుంది. ఇదైతే అసలు మాటలు లేవమ్మా, అంత బాగుంది చీర.
అవును మ్యామ్, ఈ కలర్ చాలా నచ్చింది నాకు కూడా.
అంటే మనం చూసే చీర వేరండి, ఇలా కంచికి సంబంధించిన కొన్ని చీరలు ఉంటాయి స్పెషల్గా, సొసైటీ చీరలు, ఇవి వేరు. అంటే చూసిన ప్రతిదీ కూడా కంచిపట్టు కాదు, కొంచెం జరీ అన్నీ చూసుకుని తీసుకోవాలి.
చూసుకోవాలి ఖచ్చితంగా మ్యామ్.
ఇది ఎంతవరకు ఉంటుందమ్మా?
ఇక్కడ నుంచి కొంచెం కాస్ట్ పెరుగుతాయి మ్యామ్. ఇవి 22,000
22,000 వర్త్ అండి. బాగుంది, చాలా బాగుంది. మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. అంటే మీరు రెగ్యులర్గా చూసే చీరకి ఈ చీరకి తేడా తెలుస్తుంది. ఇక్కడ నుంచి అన్నీ కూడా డిజైనర్ శారీస్.
బ్రైడల్, ఇవన్నీ బ్రైడల్కి బాగా పనిచేస్తుంది మ్యామ్.
ఇది కూడా చాలా బాగుంది కదా, మొత్తం గోల్డ్.
గోల్డ్కి మంచి వైలెట్ షేడ్
రిసెప్షన్ ఆ టైం కట్టుకుంటే అమ్మాయి భలే ఉంటుంది.
కట్టుకోవచ్చు, బాగుంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా బ్రొకేడ్ వచ్చేసింది, ఇంకేం అవసరం ఉండదు మ్యామ్.
డిజైనర్ బ్లౌజ్, శారీ అంతా ఇలా వచ్చిందండి. బ్యూటిఫుల్ శారీ. కొంచెం తలంబ్రాలకి ఈ మధ్యన ఏంటంటే రెడ్ బదులు ఇలా కలర్స్ వెళ్తున్నారు, అలా ఇష్టం ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఇలా కలర్స్ వెళ్తున్నారు, తీసుకోవచ్చు మ్యామ్.
ఇది కూడా 22, 23.
23 మ్యామ్, 23.
నెక్స్ట్ ఇది కూడా మీనాకారి వచ్చింది, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం.
ఇది గోల్డ్ మొత్తం.
కానీ మనం రెగ్యులర్గా చూసే మీనాకారికి దీనికి సహస్రం తేడా ఉంది.
చాలా తేడా ఉంది మ్యామ్. దీంట్లో బార్డర్ స్పెషల్,
అసలు ఆ బార్డర్ చూడండి ఎంత బాగుంది.
చాలా డిఫరెంట్గానే సార్ బార్డర్ ఇది. ఇదైతే పెళ్లి కూతురు కట్టుకుంటే ఇంకా <laughs> చాలా
అద్భుతం. చిన్న బార్డరు చక్కగా, అసలు పళ్ళు అంతా గోల్డ్ జరీ
నీట్గా ఉంది మ్యామ్. పైగా మనకు అసలు బరువు కూడా లేదు, ఇది టిష్యూ అనుకున్నా కూడా.
లేదు. సూపర్ శారీ అండి, పెళ్లి కూతురికి అలా తీసేసుకోవచ్చు మీరు.
బ్లౌజ్ కూడా ఇలా వచ్చేసింది మనకి, బ్రొకేడ్ వచ్చేసింది.
డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది 26 మ్యామ్.
26,000 అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ ఇవన్నీ కూడా. ఇంకా తన మగ్గాల దాకా వెళ్ళిందంటే ఖచ్చితంగా మంచి శారీస్ తీసుకొస్తుంది. ఆ క్వాలిటీ ఇందులో కనబడుతోంది కూడా. ఇది కూడా చాలా బాగుంది.
లైట్ బ్లూకి మంచి పింక్ మ్యామ్. ఇది డబుల్ బార్డర్ వచ్చింది, మీరు చూస్తే 2 టైప్స్ ఆఫ్ వీవింగ్
ఓకే, పళ్ళులో కూడా వీవింగ్ స్టైల్ బాగుందండి.
స్టైల్ బాగుంది మ్యామ్.
మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ మనం ఇలా బ్యాక్ కూడా చూసుకోవచ్చు, ఇదంతా హ్యాండ్లూము సేమ్ ఇంటర్లాక్ పట్టడాలు ఉండదు మ్యామ్.
మీరు వర్క్కి వెళ్తారా? ఇంటర్లాక్ వీవింగ్, ఎక్కడ గాజులు పట్టడాలు అలా లేదు కదా, చాలా బాగుంది. చీర అంతా కూడా ఇలా వస్తుందండి. ఇది కూడా పెళ్లి కూతురికి రిసెప్షన్ ఆ టైంకి చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
నెక్స్ట్ శారీ, ఇది కూడా పెళ్లి కూతురుకు ఉపయోగపడే చీర అండి. అసలు ఆ మిడిల్లో డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
అవును మ్యామ్. ఇంత చిన్న చిన్న బుట్టీస్ ఇవి హంసలు చాలా బాగుంది.
చిన్నది చాలా అందంగా వీవ్ చేశారు. అందులో మళ్ళీ మీనాకారి వీవింగ్ వాడారు,
మీనాకారియే కానీ different style ma'am ఇది.
different style ఇచ్చారు.
ఆల్ ఓవర్ కాకుండా, లతలు కాకుండా ఈ చిన్న చిన్న ఏనుగులు, మయూరాలు,
అవును, మళ్ళీ మనం చూసినా కూడా పర్టికులర్గా మీనాకారిలాను లేదు, అందులో కలిసిపోతూ ఉంది.
మీనాక లేదు, కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది.
నేను మొత్తం చీరలు చూసిన మీదటండి అన్ని చీరలు కూడా స్పెషల్గా ఎలా ఉందంటే పళ్ళులు బాగున్నాయి.
పళ్ళులు బాగున్నాయి మ్యామ్,
ప్రతి చీరకి పళ్ళు చాలా బాగుందండి. డిజైనర్ బ్లౌజ్ చాలా బాగున్నాయి మాధురి, అసలు ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్.
డిజైనర్ బ్లౌజ్
ఒకసారి మీరు విజిట్ చేసి చూడండి. మీరు చూస్తే ఇంతకుముందు మాధురి దగ్గర తీసుకున్న వాళ్ళందరికీ కూడా తెలుసు కాబట్టి తన క్వాలిటీ చూసి అప్పుడు మీరు తీసుకోవచ్చు.
అంతే మ్యామ్, ఎగ్జాక్ట్లీ.
అసలు నేను అడిగితే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు నచ్చేస్తే, అంత బాగున్నాయి చాలానండి.
క్వాలిటీలో అసలు కాంప్రమైజ్ అవ్వము కదండి మ్యామ్. ఇప్పుడు
మీకు చేతికి అందిన తర్వాత ఆ చీర క్వాలిటీ తెలుస్తుంది. ఇది కూడా
26 మ్యామ్ ఇది.
26. ఇంక ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్ మొత్తం.
బ్రైడల్ కాబట్టి కొంచెం కాస్ట్ కూడా ఇవి కట్టుకోవచ్చు, కాకపోతే ఎక్కువ ఇదైతే పెడతాం.
అంటే పెళ్లి కూతురే కట్టాలని లేదు, మీరు కూడా కట్టుకోవచ్చు. ఎక్కువ అమ్మాయికి అయితే మనం అంత ఖరీదు పెడతాం కదా, కానీ అవి 35 తక్కువ ఉండవండి, ఆ పైనే ఉంటాయి.
ఇది
ఇంకా ఇది ఇంక అసలు మాటల్లే
ఉంటాయి. ఇదైతే అసలు నాకు పర్సనల్గా అసలు చూసిన వెంటనే ఇప్పుడే కుట్టించి కట్టేసుకో ఆ ఫీలింగ్ వచ్చింది ఈ శారీ.
నిజమమ్మా. ఎందుకంటే బెనారసీ పట్టు స్టైల్లో ఇచ్చారండి. మిడిల్లో మీనాకారి, బార్డర్ అంతా కూడా గోల్డ్ జరీ మానేసి మీనాకారి.
ఎంత చక్కగా ఇచ్చారు మ్యామ్.
ఏ చీరకు ఆ చీర క్వాలిటీ చాలా అంటే చాలా బాగుందండి.
దీనికి కూడా బ్లౌజ్ చాలా బాగా వచ్చింది మ్యామ్, ఇలా వచ్చింది బ్లౌజ్.
బ్లౌజ్ చాలా బాగుంది. ఇంకా అసలు మనం వర్క్ వద్దు ఏమొద్దు, అలా వెళ్ళిపోవచ్చు.
ఇలానే కుట్టించుకోవాలి మ్యామ్, ఇది ఇదే అన్నం.
ఒక్క చీరే ఉంది డిజైన్, కానీ అంత బాగుందండి. ఎంత ఉందమ్మా ఇది?
ఇది 28,000 మ్యామ్.
28,000.
అంటే వర్క్ని బట్టే ఉంటుంది మ్యామ్ కాస్ట్.
అవును అంతే, అది దాని మీద పెరుగుతుంది.
జరీ వాడతారు కదా దాంట్లో, పెరుగుతుంది.
వా, తలంబ్రాలు చీరగా తీసుకోవచ్చు, ఎంత బాగుందో కదా.
చూసారు, హాఫ్ వైట్కి లిలాక్ షేడ్ మనమైనా కట్టుకోవచ్చు మ్యామ్.
ఒకవేళ అలా కాకపోయినా మనం కూడా తీసుకోవచ్చు.
ఇప్పుడు
మంచి పెద్ద బార్డర్, కడ్డీ బార్డర్, అసలు మధ్యలో వీవింగ్ అండి.
అసలు ఎంత చాలా బాగుంది మ్యామ్, ఇది
కలర్ కాంబినేషన్ ఎంత బాగా ఇచ్చారు. అసలు ఈ కలర్ దొరకట్లేదు పట్టు.
దొరకట్లేదు మ్యామ్, ఇది చాలా బాగుంది.
చూడండి మిడిల్లో అంతా కూడా హంసలు చక్కగా ఎంత బాగుందో డిజైన్.
దీంట్లో హంసలు, దీంట్లో పర్టికులర్గా బ్లౌజ్ స్పెషల్ మ్యామ్. మీరు బ్లౌజ్లో చూసారా, ఈ బార్డర్లో ఇలా వీవ్ చేశారు చూడండి. మీ జరీ ఒకటి, ఇది రెగ్యులర్ కాకుండా మనకి కొంచెం different way of weaving ఉంది ఇది.
జరీ తెలుస్తోంది చక్కగా, different different ఇచ్చారు.
దీన్ని మనము పెళ్లి కూతుర్లు అయితే కనుక ఇది మంచి చక్కగా హైలైట్ కూడా చేసుకోవచ్చు, చాలా డిఫరెంట్గా వస్తుంది లుక్.
హైలైట్ చేయొచ్చు, చుట్టూ వర్క్ లాంటిది చేసి హైలైట్ చేయొచ్చు.
చాలా హైలైట్ చేయొచ్చు మ్యామ్.
చాలా అసలు ఈ చీర అయితే చాలా బాగుందండి.
ఇది చాలా ప్యూర్ క్వాలిటీ మ్యామ్. ఈ జరీ ఆల్మోస్ట్ 4 గ్రామ్స్ వాడారు మ్యామ్ ఇందులో,
చాలా బాగుంది. తను డైరెక్ట్ వెళ్ళి మగ్గాల దగ్గర తీసుకుని చక్కగా కొన్ని చీరలైనా కానీ మంచి శారీస్ అండి. ఏ చీరకు ఆ చీరే బాగున్నాయి. ఎంత ఉందమ్మా ఇది?
చాలా బాగుంది. ఇది మాత్రం 35 ఆ రేంజ్లో.
35 దాకా ఉంటుంది. చాలా బాగుంది. 4 గ్రామ్స్ జరీతోటి ఉందండి. 35,000
ఈ వీవింగ్కే ఇవ్వాలి మ్యామ్, ఎందుకంటే ఇదంతా చూసి వర్క్కే.
అంతే. ఆ వీవింగ్కే ఇవ్వాలమ్మా, అసలు మామూలుగా లేదు చీర.
ఇది లాస్ట్ శారీ.
ఇక ఇది కూడా చాలా బాగుంది.
ఇది అన్నిటికంటే ఎక్స్పెన్సివ్ శారీ, ఎక్కువ గోల్డ్ వాడింది కూడా ఇందులోనే మ్యామ్. మనకి
గోల్డ్ వాడారు, బార్డర్ కూడా చూడండి పెద్ద బార్డర్, అసలు మిడిల్లోనేమో లెహరియా డిజైన్లా ఇచ్చారు.
చాలా పెద్దది, 14 ఇంచెస్ బార్డర్ మొత్తం
అసలు ముఖ్యంగా పళ్ళు గురించి మాట్లాడుకోవాలంటే అసలు గోల్డే ఇంకా అంత ఎంత బాగుందంటే అంత బాగుంది.
చాలా బాగుంది మ్యామ్. అసలు ఇది దీనికి మంచి టిష్యూ బ్లౌజ్ ఇచ్చారు.
టిష్యూ బ్లౌజ్, అసలు బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
చూసారా మ్యామ్, స్లీవ్స్ కాదు సరిపోతుంది కరెక్ట్, తగ్గుతుంది.
మొత్తం ఇంకా తగ్గుతుంది కూడా, ఇంకా దాని డిజైన్ వేసుకోవచ్చు.
అదే చాలా బాగుంది, మెత్తగా ఉంది మ్యామ్.
అసలు బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మామూలు టిష్యూలా లేదు, మనకి గోల్డ్ జరీతోటి మొత్తం నేసారండి.
ఇది
ఇది ఇంకా ఈ చీర నేసిన తనకి హ్యాట్స్ ఆఫ్. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు అంతే, ఇంకెందులో మాటలు లేవు, అంతేనా?
లేదు మ్యామ్. ఇది ఒకటి 38,000 మ్యామ్, మిగతా అన్నీ నార్మలే.
<laughs> 38,000 చాలా బాగుందండి. మీకు కావాలనుకునేవారు మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు మాధురికి పంపించి
ఇది ఏంటంటే పెళ్ళికైనా శ్రీమంతంకైనా కట్టుకుంటే చాలా హైలైట్ అవుతుంది.
అలా బాగుంటుంది. అంటే అకేషన్ బట్టి కొంచెం ఆ సందర్భాన్ని బట్టి మీరు కట్టుకుంటే మీకు చాలా బాగుంటుందండి.
అకేషన్ బట్టి బట్టి తీసుకో అంతే, అలా కూడా బాగుంటుంది మ్యామ్.
చాలా గృహప్రవేశాలకు కూడా బాగుంటుంది. ఏ వయసు వాళ్ళకైనా బాగుంటుంది, కాకపోతే కొంచెం హైట్ ఉండాలి. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే బోర్డర్ సగానికి వచ్చి అందం ఇవ్వదు.
హైట్ ఉండాలి బార్డర్. అవును, హైట్ 5'5" పైన ఉన్న వాళ్ళకైతే బార్డర్ కరెక్ట్ సెట్ అయిపోతుంది.
చాలా బాగుంది. అసలు అంత పెద్ద బోర్డర్ బయట దొరకట్లేదు కూడా. చాలా బాగున్నాయి. ఇంకా మీదే ఆలస్యం, మంచి శారీస్ చూపించేసాను. ఈసారి మాధురి దగ్గర నుంచి అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు వచ్చాయండి. ఇంకా మీకు మీదే ఆలస్యం, ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. మరి వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.